హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో పిల్లరా, మీ అందరికీ కూడా శుభాభివందనాలు. దేవుడు గడిచినటువంటి వారం అంతట్లో కూడా తన రెక్కల చాటున మనకి ఇచ్చినటువంటి కృపను బట్టి, ఇచ్చిన క్షేమాన్ని బట్టి సమస్త ఘనత దేవునికి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటల్ని, దేవుని యొక్క వాక్యం ఈ రాత్రి వేళ మన కొరకై దేవుడు సిద్ధపరిచినటువంటి తన మాటల్ని మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం చదువుదాం. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. చాలు చాలండి. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఈ మాట యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద సంచరించి సువార్త ప్రకటిస్తూ ఉన్నటువంటి దినాలలో కొండ మీద కొన్ని ప్రసంగాలు చేశాడు. ఈ కొండ మీద ప్రసంగాలు అనేకులను ఆలోచింపజేశాయి. అనేకులను దేవుని వైపు త్రిప్పడానికి ఆయన మాటలు చాలా విలువైనవిగా అనేకులు గుర్తెరిగి దేవుని వైపు తిరిగినటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచన ఏమిటంటే, ఆయన పరిపూర్ణుడు. ఇప్పుడు మనం ఎలా ఉన్నామో మన బిడ్డలు అంతకంటే గొప్పగా ఉండాలని కోరుకుంటాం. మనకంటే తక్కువగా ఉండాలని ఏమాత్రం కూడా కోరుకోం. దేవుడు కూడా తాను ఆశించినటువంటి ఆలోచన, ఉద్దేశం ఏంటంటే, ఆయన పరిపూర్ణతకు ఆయనే సాటి, ఆయనకు మించిన వారు ఎవరు కూడా లేరు. ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక లోపము కనబడుతూనే ఉంది. పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనందరికీ సరిపోయిన వాడని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆయన గొప్పతనాన్ని గురించి, ఆయన గుణగణాలను గురించి రాయబడిన మాట. ఆయన మించినటువంటి వ్యక్తి ఎవ్వరు కూడా లేరు. అలాంటి పవిత్రతకు ఆయనే ఆధారమై ఉన్నటువంటి దేవుడై ఉన్నప్పుడు తనను నమ్మి ఆయన వెంబడిస్తున్నటువంటి బిడ్డలు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాడు. ఎందుకనంటే నీవు నేను మనమందరం కూడా ఆయన పోలికలో ఉన్నాం, ఆయన చేత నిర్మించబడ్డాం కనుక ఆయన పోలిక చొప్పున మనమందరం కూడా నిర్మించబడ్డాం కనుక మనము కూడా ఆయనలాగా ఉండాలని కోరుకుంటున్నాడండి.
దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, ఆయనలో ఏ లోపము లేదు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ దోషము లేదు. ఆయన పవిత్రుడై ఉన్నవాడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నవాడు, ఆయన ప్రత్యేకముగా ఉన్నవాడంట. అలాంటి గుణలక్షణాలు ఆయన కలిగి ఉన్నప్పుడు ఆయన లాంటి గుణలక్షణాలు మనలో కూడా చూడాలని కోరుకుంటున్నాడండి. ఇక్కడ ఒక మాట మనం ఆలోచన చేస్తూ ఉంటే, సిక్స్ లేదు సెవెన్ లేదు, లేకపోతే స్కూల్లో చదువుకో. ఇప్పుడు నేను దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఆ నలభై మూడవ వచనంలో ఏమని రాయబడింది? నీ పొరుగు వాడిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని ఆ చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పుతున్నది
నేను మీతో ఇప్పుడు చెప్తున్న మాట ఏంటనంటే,
మీ పరలోకమందున్న
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులుగా ఉండాలి అని అంటే మీ శత్రువులను ప్రేమించండి,
కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించి వారి కొరకు ప్రార్థన చేయండి.
మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేయును.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుణ్ణి ఉదయింపజేస్తా ఉన్నాడు.
నీతిమంతుల మీదను అనీతిమంతుల వర్షం
నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపిస్తా ఉన్నాడు.
ప్రేమించు వారిని
మీరు మిమ్మల్ని ప్రేమించే వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగుతుంది?
ప్రేమించిన యెడల మీకు ఎట్టి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు.
సుంకరులను అట్లాంటి పనులు చేస్తా ఉన్నారు.
మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేసినదేమి?
మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఇంకేమి ఎక్కువ చేస్తున్నారు?
అన్యజనులను అలాగు చేయుచున్నారు.
అన్యజనులను అలాగే చేస్తున్నారు కదా.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండుడి.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును చాలండి. పరిపూర్ణత దేవుడు నీలో నాలో చూడాలని కోరుకుంటున్నాడు. పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక ఆ పరిపూర్ణతకు నీవు నేను మనం కూడా కారణమవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మనం కూడా పరిపూర్ణులుగా మార్చబడాలి అని అంటే దేవుడు ఒక చక్కటి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని అన్నాడు? నేను మీతో చెప్పినది ఏమనగా, మీ పరలోకమందున మీ తండ్రికి మీరు కుమారులై ఉన్నారు కనుక మీ శత్రువులను అదండి మనల్ని పరిపూర్ణత వైపు నడిపించేటువంటి గుణాలు, మనలో కల్మషం లేకుండా చేయగలిగినటువంటి గుణం, మనల్ని అపవిత్రతలుగా అపవిత్రులుగా మార్చకుండా చేయగలిగినటువంటి గుణం, మన పరిశుద్ధులుగా చేయగలిగినటువంటి గుణం, మనలను పరిపూర్ణులుగా మార్చడానికి ఇదిగో ఏం బాగానే ఉంటుంది కానీ ఆ ఒక్కటే ఆ ఒక్కటే ఏదే ఇదిగో నా ఛాయ్ చూస్తే ముఖం తిప్పుకొని పోద్ది. మరి ఆ ఒక్కటే దేవుడు అంటాడు, నేను పరిపూర్ణతలుగా చేయకుండా చేస్తుంది.
పరిపూర్ణులుగా మార్చబడాలి అంటే మీ శత్రువులను మీరు ప్రేమించాలంట. ప్రేమించకపోతే మనలో ఏదో ఒక లోపము దేవుని దృష్టిలో మనం కలిగిన వారమై ఉంటామండి. మనుషుల ముందు చలామణి అయినటువంటి విధంగా మనము దేవుని ముందు చలామణి అవడానికి కుదరదు. ఆయన ఎందుకనంటే ఆయన సమస్తాన్ని పరిశీలన చేసేవాడు. ఆయన మన ముందు మన వెనకాల చూడగలిగిన వాడు. ఆయన మనం ఏమి చేసినా మన మాట మన నాలుకకు రాకమునిపై మనల్ని ఎరిగిన వాడు ఆయన. ఆయన కన్నులు కప్పి మనం చేయగలిగినది ఏమి కూడా లేదు. ఆయన ముందు మెయింటెనెన్స్ చేయటం మనకు కుదరదండి. ఆయన ముందు ఏదైనా ఒప్పుకోవాల్సిందే, తప్పదు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఇదిగో మీ తండ్రి పరిపూర్ణుడు. మీ తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలి. మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలి అంటే మీ శత్రువులను మీరు అదండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు అదండి ప్రార్థన చేయాలంట. ప్రార్థన చేయాలి మన శత్రువుల కోసం, మిత్రుల కోసం మాత్రమే కాదు, బాగా దగ్గరుండే వాళ్ళ కోసం మాత్రమే కాదు ప్రార్థన. శత్రువు యొక్క పేరు కూడా నీ నోట్లో వినబడాలి. శత్రువు యొక్క క్షేమాన్ని కూడా నువ్వు కోరుకోవాలి. తప్పక దేవుడు నిన్ను పరిపూర్ణులుగా, పరిపూర్ణమైన వ్యక్తిగా మార్చడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీలో ఏ లోపము లేదనడానికి నీవు నీ శత్రువును ప్రేమించాలి. మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన చేయాలి. ఈ గుణాలు మన పరిపూర్ణులుగా మార్చడానికి కారణమవుతాయండి. లేదు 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 అని చెప్పానని మనం ఆ గుణ లక్షణాలను పక్కన పెట్టేసి అనుకూలమైన స్థితులతోటి మనం కనుక సహవాసం చేస్తూ ఉంటే మనం చేసిన భక్తి అంతా కూడా నిరర్ధకమైపోద్ది. చేసే భక్తి అంతా కూడా వ్యర్థమైపోద్ది. మనం సాధించిన మార్కులు ఏమి కూడా ఉండవు. కష్టమైనటువంటి పనిని కూడా మనం చేయడానికి ఇష్టపడగలిగినప్పుడు తప్పక దేవుడు తన కార్యాన్ని చేయడానికి ఇష్టపడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి వేళ నీవు నేను మనమందరం కూడా పరిపూర్ణులుగా చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. పరిపూర్ణులకు ఉండాల్సిన గుణము మీ శత్రువులను మీరు ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన చేయండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. దేవుని వాక్యంలో అపొస్తలుల కార్యాల గ్రంథంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదో వచనం చూద్దాం. ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదో వచనం, ప్రభువుని గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకునమని స్తెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా, వారు రాళ్లతో కొట్టి అతడు మోకాళ్ళు ప్రభువా, వారి మీద మా
అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికిను.
గొప్ప వాటి
ఈ మాట పలికి నిద్రించెను. చాలండి. స్టెఫను అనబడేటువంటి దైవజనుడట దేవుని యొక్క సువార్త ప్రకటన చేస్తున్నాడు, దేవుని మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో జాగ్రత్తగా మీరు దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఉండాలంటే మీరు ఈ గుణలక్షణాలు కలిగి ఉండాలని వారికి ఇదిగో నేను బోధిస్తున్నట్టే బోధిస్తున్నాడండి. నాకంటే పవర్ఫుల్గా బోధిస్తున్నాడు. అక్కడున్న వాళ్ళకి ఎవరికో ఒకరికి సరక్కమంది ఆ మాట. నేనేమన్నాను ఇందాక? మీ శత్రువులను మీరు ప్రేమించండి, హింసించే వారి కొరకు. ఇది అందరికి మింగుడు పడుతుందా? కుదరలేదు. కానీ పాస్టర్ గారిని ఎంత తర్వాత తెలుస్తాం అనుకుంటున్నాము. అట్ట కనుక్కుంటున్నాడు. ఎవరిక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యాభై ఒకటవ వచనం.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు
ముష్కర్లారా, మీ హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వార్లారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
మీ పితరుల వలె మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను మీ పితరులు ప్రవక్తలలో
మీ పితరులు ప్రవక్తలలో ఎవరిని హింసింపక ఉండిరి.
ఆ నీతిమంతుని రాకను
ఆ నీతిమంతుని రాకను గురించి ముందు తెలిపిన వారిని చంపిరి.
ముందు తెలిసిన వారిని చంపిరి. ఆయనను మీరిప్పుడు అప్పగించి హత్య చేసిన వారై దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును
ఆయనను మీరిప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి. దేవదూతల ద్వారా నిర్మ నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి కానీ దానిని గైకొనలేదని చెప్పెను.
మీరు పొందితిరి గాని దాన్ని గైకొనలేదు. వారి మాట కోపముతో మండిపడి అతన్ని చూసి పండ్లు కొరికి, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి దేవుని మహిమను యేసు దేవుని
వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికి, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమున కూర్చున్న నిలిచి ఉండుట చూచి, ఆకాశము తెరువబట్టియు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వముందు నిలిచి ఉండుటను చూచుచున్నానని చెప్పెను.
ఆకాశం తెరవబడి మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమున చూచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకు అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు చంపిరి.
అప్పుడు వారు పెద్ద కేక వేసి చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి. అదండి చేసిన పని ఏంటో తెలుసా? బోధిస్తున్నాడండి. వారు దేవునికి దగ్గరగా ఉండాలని, దేవుని దీవెన దేవుని ఆశీర్వాదం వారు పొందుకోవాలని అపొస్తలుడైనటువంటి స్టెఫను దేవుడు తన హృదయంలో ఉంచిన భారాన్ని అనేకులకు ప్రకటన చేస్తున్నాడు, తెలియపరుస్తున్నాడు. ముష్కలులారా, మీ హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వార్లారా. చాలండి. చూస్తున్నాడు, చాలా రోజుల నుంచి వారు సరి చేద్దామని చెప్పని ఆశపడుతున్నాడు. వారు ఆశను నిరర్థకం చేస్తున్నాడు. అదిగో దేవుని మాటలు పెడచెవిన పెట్టి వారికి ఇష్టమైనట్టుగా బ్రతుకుతున్నటువంటి వారిని గురించి స్టెఫను ఇదిగో బాధతో భారంతో బోధిస్తా ఉన్నప్పుడు దేవుని మాటలు ప్రకటన చేస్తా ఉన్నప్పుడు ఇవేవి కూడా మింగుడు పడలేదండి వాళ్ళకి. మింగుడు పడక పైపెచ్చి ఏం చేస్తున్నారు, నీ సంగతి బయటికి రా చెప్తామని చెప్పనని ప్రసంగం అయిపోయిందో లేదో ఏం చేశారు, మొత్తం కూడా గుమి కూడా ఆయన మీద పడి లాక్కుని వెళ్ళి రాళ్ళు రువి స్టెఫనును చంపారంట. ఎంత ఘోరం అండి, ఎంత భయంకరమైనటువంటి ఘోరానికి ఒడిగట్టారు వారు. సరిదిద్దుకోవాల్సినటువంటి వ్యక్తులు, సరిచేసేటువంటి వ్యక్తిని సైతం చంపడానికి వారు ఇష్టపడిన వారై ఉన్నారు. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇంత కష్టాన్ని భరిస్తున్నటువంటి స్టెఫను వారి మీద ఏ కోపం కూడా పెట్టుకోలేదంట. ఏమంటున్నాడు తెలుసా చివరి మాటలో?
ప్రభువా, వారి మీద ఈ పాపము
ప్రభా, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప
ఈ మాట పలికి నిద్రించాను. ఏం చేశాడంటే, శత్రువులై వా వ్యక్తులు స్టెఫన్ మీద రాళ్ళు రువి చంపడానికి ఇష్టపడతా ఉంటే స్టెఫన్ అంటాడు, ప్రభా ఈ పాపము వారి మీద. అంటే ఏ మాట వస్తుంది స్టెఫన్ నోట? క్షమాపణ మాట వస్తుందండి. క్షమించే హృదయాన్ని కలిగి ఉన్నాడు. కర్కశత్వము, క్రూరత్వము వినబడుతున్నటువంటి వింటున్నటువంటి మనుషులకు కలుగుతూ ఉన్నప్పటికీ ఇదిగో బోధించినటువంటి బోధకుడైనటువంటి స్టెఫన్ మాత్రం అంటున్నాడు, ప్రభా వారి మీద ఈ పాపము ఏదో తెలుసో తెలియక నా మీద పడుతున్నారు కానీ వారిని మాత్రం క్షమించయ్యా. ఈ గుణం ఎక్కడ చూసాం? ఈ లక్షణం ఎక్కడ చూసాం? యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ మీద చంపడానికి, సిలువ వేయడానికి వారు తీసుకెళ్తా ఉన్నప్పుడు, తండ్రి వీరేమి చేయించున్నారు వీరెరుగురు గనక వీరిని, ఇదే గుణ లక్షణం దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి వ్యక్తి అయినటువంటి స్టెఫను నోట వస్తుందండి. పరిపూర్ణతలో అడుగు పెట్టడానికి స్టెఫను ఎంతకైనా తెగించడానికి ఇష్టపడుతున్నాడు. తన ప్రాణం పోయినప్పటికీ, పోతే పోయింది ఈ ప్రాణం, అపరాధం నా మీద ఉండకూడదని ఏమంటున్నాడు? శత్రువులు ఏం చేస్తున్నాడు?
వారి మీద ఈ పాపము
వారి మీద ఈ పాపమును మోపకమని గొప్ప శబ్దముతో కేక వేశాను.
గొప్ప శబ్దంతో
యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్న గుణలక్షణం, తండ్రి వీరేమి చేయించినారు వీరెరుగురు కనుక వీరిని క్షమించని చెప్పనని సిలువకెక్కుతున్న సమయంలో పలికిన మాట తన ప్రాణం పోగొట్టుకునేటువంటి సమయంలో సైతము స్టెఫను పలుకుతున్నాడు, తండ్రి వీరి మీద ఏ పాపము మోపొద్దు. రాత్రి దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీ తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండాలంట. పరిపూర్ణులుగా ఉండాలి. పరిపూర్ణులుగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? మీ శత్రువులను ప్రేమించాలి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి.
ఒకవేళ మీకు అనుకూలస్తులైనటువంటి వారి కొరకు మాత్రమే మీరు ప్రార్థన చేసేవారు అయ్యుండి వారికి మాత్రమే వందన వచనాలు చెప్తా ఉంటే, అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే వందన వచనాలు చెప్తుంటే ఏమన్నాడు తెలుసా? సుంకర్లు కూడా ఇట్లాంటి పని చేస్తున్నారు కదా. ఇక నీలో కనబడేటువంటి గుణ లక్షణం ఏంటి? నీలో కనబడుతున్న దైవత్వం ఏంటి? నీలో కనబడుతున్న భక్తి జీవితం ఎలా వ్యక్తపరచగలుగుతా ఉన్నావు? ఎలా చూపించగలుగుతా ఉన్నావు? ఏమ్మా, అన్యజనులను అలాగే చేస్తారు.
అలా
అన్యుల జనులు ఎలా చేస్తారు? పలికే వాళ్ళతో పలుకుతారు.
మీ సహోదరులకు మాత్రమే వందనం చేసిన మీరు ఎక్కువ ఏం చేసినది?
మీ సహోదరులకు మాత్రమే వందనము చేసిన ఎడల ఇక మీరు అంతకంటే ఎక్కువ చేసింది ఏముంది? వాళ్ళు నీకు చదువుతున్నారు, నువ్వు వాళ్ళకి చదువుతున్నావు, నీ దాంట్లో గొప్పే ఉంది. రెండు తోకంగా సరిపోయినాయి. ఇక నువ్వు సాధించిన ఘనత ఏమి కూడా లేదంట. మరి మనం చేయాల్సిన పని ఏంటి అంటే మీ శత్రువుల కోసం మీరు ప్రార్థన చేయాలండి. మీ శత్రువులు మీరు ప్రేమించాలి. మిమ్మల్ని హింసించే వారి కోసం మీరు ప్రార్థన చేయాలి. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నీ జీవితం ఉన్నప్పటికీ నువ్వు చేయాల్సిన పని తప్పక దేవునికి మహిమకరంగా నువ్వు చేయగలిగినప్పుడు నీ పరిపూర్ణతను దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి అట పరిపూర్ణుడిగా మారాలని ఆశపడుతున్నాడు. ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే మత్తయి రాసిన సువార్తలో పంతొమ్మిది అధ్యాయం పదహారు వచనం, పంతొమ్మిది అధ్యాయం పదహారు వచనం, ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగెను.
ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నేను ఏ ఆయన అందుకు ఆయన, మంచి కార్యము నన్ను
అందుకైన మంచి కార్యముల గురించి నన్ను ఎందుకు అడుగుచున్నావు?
మంచివాడు ఒక్కడే, నీవు జీవములో ప్రవేశింపగోరిన ఆజ్ఞలు గైకొనమని అతడు ఏ ఆజ్ఞలను ఆయన అడగగా, యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను అనునదియే అని చెప్పెను.
మంచివాడక్కడే. నీవు జీవములో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయన అడుగగా యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించవలెను అనుననివియే అని చెప్పెను.
అందుకు ఇవన్నీ అనుసరిస్తూనే ఉన్నాను, ఇకను నా కొరకు ఏమని ఆయన అందుకే.
అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగెను. చాలు చాలండి. అంటే దాని అర్థం ఏంటి? ఈ యవ్వనుడికి కొదువై ఉన్నదేమీ లేదంట. అన్నిట్లో నేను పర్ఫెక్ట్ అని అంటున్నాడు. అన్నిట్లో నాకు మించిన వాళ్ళు లేరని చెప్పని అంటున్నాడు. దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నింటినీ విని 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 చివరికి అంటున్నాడు, ఇయ్యా ఇవన్నీ నేను ఎప్పుడో చేశానయ్యా.
ఇంకేమైనా కొత్త ఆజ్ఞలు ఉంటే చెప్పు. ఎప్పుడో చిన్నప్పటి నుంచి చేస్తా ఉన్నా, ఇంతకు మించి ఇంకేమైనా ఉంటే చెప్పు. ఇవన్నీ కూడా తన జీవితంలో సునాయాసంగా ఎదుర్కొని వాటిని అనుసరిస్తున్నానని చెప్పగలిగినటువంటి మాట ఆ యవనుడు చెప్తున్నాడండి. ఇప్పుడు దేవుడు అంటున్న మాట ఏమిటనంటే, అందుకు యేసు
యేసు నీవు పరిపూర్ణుడవటకు కోరిన యెడల
ఏం కావాలంట? నీవు పరిపూర్ణుడు ఒకటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బేదలకిమ్ము.
కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి పేదలకు
చాలండి. నువ్వు పరిపూర్ణుడు అవ్వడానికి కోరిన ఎడల, మీ తండ్రి ప పరిపూర్ణుడు కనుక మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలంటున్నాడు. ఇక్కడ ఈ భక్తుడికి దేవుడిస్తున్న సూచన సలహా ఏంటంటే, నువ్వు పరిపూర్ణుడు అవ్వాలనుకుంటున్నావేమో, అవ్వాలి అని అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి? నీ ఆస్తిని అమ్మి బేదలకిమ్ము. ఇందాకటి దాకా లెక్క లేకుండా చెప్పాడు సమాధానం. ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాడు? అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు నన్ను వచ్చి వెంబడించు.
నీవు వచ్చి నన్ను వెంబడించు వెంబడించమని అతనితో చెప్పెను. అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనుక
అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి కలవాడు గనుక ఆ మాట విని,
ఆ మాట విని వెంటబడుచు వెళ్ళిపోయెను.
అరే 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 ఎంత ఆసక్తితో వచ్చాడు. ప్రారంభంలో ఏమంటాడు?
బోధకుడా, నిత్యజీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము
బోధకుడా, నిత్య జీవాన్ని పొందడానికి నేను ఏ మంచి కార్యం చేయాలి? ఎంత ఆసక్తితో అడుగుతున్నాడండి. దేనికోసం వచ్చాడు? నిత్య జీవం కోసం వచ్చాడు. నిత్య జీవంలో ప్రవేశించాలని వచ్చాడు. నిత్య జీవం నాకు కావాలని ఆసక్తితో వచ్చాడు. తన పరిపూర్ణుడిగా మార్చబడినటువంటి వ్యక్తిగా అతను అనుకొని ఏమన్నాడు? నేను నిత్య జీవానికి వెళ్ళాలి, ఏం చేయాలో చెప్పు, మొత్తం చేస్తానని చెప్పాడు. ఏదైతే మొత్తం ఆయన చెప్పాడు అవన్నీ కూడా నేను చేశానని చెప్పాడు. దేవుడు చెప్పిన ఒకే ఒక్క మాట, నీవు ఆస్తిని అమ్మి బీదలకి ఇవ్వు. ఏదైతే తన పరిపూర్ణుడిగా మార్చకుండా తన జీవితంలో ఆటంకంగా ఉందో దాన్ని మాత్రం అట్టాగే అట్టి పెట్టుకున్నాడు, దాన్ని మాత్రం అలాగే దాచిపెట్టుకున్నాడు, దాన్ని అలాగే పెట్టుకున్నాడు. అంటే తన స్థానము, తన స్థలము, తన యొక్క ఆలోచన, తన యొక్క గురి అంతా కూడా ఎక్కడ పెట్టుకున్నాడంట? తన ఆస్తి మీద పెట్టుకున్నాడండి. దేవుడికి తెలుసు కదా సమస్తము. ఏది పరిపూర్ణుడిగా అతను మార్చకుండా ఆటంకంగా ఉందో ఆటంకంగా ఉన్నదాన్ని బట్టి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో నీ ఆస్తిని అమ్మి బేదలకిమ్మో.
అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగుతుంది. చాలండి. ఏదైతే అతడు చేయలేడనుకుంటున్నాడో అది దేవుడు ఎప్పుడైతే చెప్పాడో వెను వెంటనే సరిదిద్దుకోవడం పక్కన పెట్టి ఇప్పుడు ఆయన అసహించుకుని వెనక్కి వెళ్ళిపోయాడంట. వ్యసనపడుచు వెళ్ళిపోయాడంట. ఇదేందో నేనేదో భక్తి అంటే ఏదో నాకు ఇంకా దోషి పెడతాడు అనుకుంటే నాకున్నదే తీసుకెళ్ళి మొత్తం వాళ్ళందరికీ ఇమ్మంటున్నాడు. కాబట్టి ఈ భక్తి వద్దు, ఏమి వద్దని చెప్పనని తన ఆస్తి అంతా కూడా చూసుకోవడానికి తిరిగి వెళ్ళిపోయాడంట. అంటే పరిపూర్ణుడిగా మార్చబడ్డానికి అతడు అంగీకరించడానికి ఇష్టపడడం లేదండి. ఎందుకు దేవుడు ఆ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు? ఈ రాత్రికాల సమయంలో మనం ఆలోచన చేస్తే ఈ ఒక్కటి మానుకయ్యా అని చెప్పని అన్నాం అనుకో, సరే ధనం తీసి పక్కన పెట్టండి, మన క్రియలు కావచ్చు, మన అలవాట్లు కావచ్చు, మన పద్ధతి కావచ్చు, మన నడవడిక కావచ్చు, మన ఉద్దేశాలు కావచ్చు, ఏమైనా సరే ఈ ఒక్కటి చేయని చెప్పానంటే ఆ ఒక్కదాని పాస్టర్ గారు ఇది ఒక్కటి మాత్రం చెప్పొద్దు, మిగతా అన్నీ చెప్పు. అబ్బో చాలా ఉంటాయి మన దగ్గర, ఆ ఒక్కటి చెప్పొద్దు. దేవుడు అంటాడు ఆ ఒక్కటే కదా నేను పరిపూర్ణుడిగా మార్చకుండా చేస్తా ఉంది. ఎవరిని ఆశతో దేవుణ్ణి అనుసరించడానికి ఇష్టపడుతున్నాడు కానీ ఆ ఒక్కటి దేవుని దగ్గర వదులుకోవడానికి ఇష్టపడడం లేదండి. రాత్రికాల సమయంలో నీవు కూడా ఆసక్తి కలిగి దేవుని మందిరంలోకి వస్తున్న వ్యక్తి అయి ఉండొచ్చేమో కానీ ఆ ఒక్కటే నీ జీవితంలో పరిపూర్ణునిగా మార్చకుండా ఉందేమో. ఏది నీ మాట, నీ క్రియల, నీ సహవాసమా, నీ నడవడిక ఏదైతే దేవునికి నీకు ఉన్న అడ్డుగోడగా ఉందో ఆ ఒక్కటి ఈ రాత్రి వేళ నీవు గనక వదులుకోవడానికి ఇష్టపడగలిగితే, ఆ ఒక్కటి నువ్వు చేయడానికి ఇష్టపడగలిగితే, ఆయన మనసును గనక నువ్వు ఆలోచింప ఆలోచించి ఆయన మనసుకు తగినట్లుగా నువ్వు నడవడానికి ఇష్టపడగలిగితే, ఆయనకు అనుకూలముగా నువ్వు ప్రవర్తించగలిగితే, ఆయనకు అను అననుకూలమైనది ఏదైందో దాన్ని నువ్వు తీసుకువేసుకోగలిగితే, దేవుడు చెప్పాడు యెహోషువ యొక్క ప్రయాణంలో వారందరికీ చెప్పాడు. యెరికో దగ్గరికి వచ్చేసరికి అయ్యా ఇక్కడ ఏది మీరు ముట్టొద్దని అన్నాడు. ముడితే మీరు శాపగ్రస్తులు అవుతారు అని అన్నాడు. మాట వినాలిగా. ఆకాను అందరి కళ్ళు కప్పి ఆ షీనారు వస్త్రాన్ని బంగారు కమ్మిని తీసుకెళ్ళి దాచిపెట్టుకున్నాడంట. గుడారంలో దాచిపెట్టుకున్నాడంట, ఎవరికి కనపడకుండా. ఆ ఒక్కటే ఆ ఒక్కటే అక్కడున్నటువంటి సైన్యం అంతటిని కూడా నిర్వీర్యపరిచిందండి. హాయి అనబడేటువంటి పట్టణం మీదకి వెళ్తే అపజయం కలుగుతా ఉంది వారి జీవితంలో, జయం కలగడం లేదు.
అప్పటికి వారు యెరికోను దాటొచ్చారు, యొర్దాను దాటొచ్చారు, గొప్ప గొప్ప విజయాలు వారి జీవితంలో చూశారు. కానీ మూడు వేల మంది నిలిచి ఉన్నటువంటి ఆ పట్టణం అయినటువంటి హాయి పట్టణం దగ్గరికి వచ్చేసరికి ఓడిపోతున్నారు. కారణం ఏంటి? దేవుడు అన్నాడు, మీరు యెరికోలో దాటి వెళ్ళండి, కానీ యెరికోలో నుంచి ఏది కూడా మీరు ముట్టొద్దని అన్నాడు. వద్దన్న పనిని చేసినటువంటి ఆకాను తీసుకెళ్లి గుడారంలో దాచిపెట్టిన కారణాన పరిస్థితి అంతా కూడా తారుమారైపోయిందండి. ఆ ఒక్కటేగా వారు అపజయానికి కారణమైంది. ఈ రాత్రికాల సమయంలో నీ జీవితంలో ఆ ఒక్కటే మళ్ళీ పరిపూర్ణంగా చేయకుండా చేస్తూ ఉన్నటువంటి కారణమైతే, ఆ ఒక్కదాని విషయంలో ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ దేవునికి అయిష్టమై ఉన్నామో, ఎక్కడ మన ఆశీర్వాదమునకు అది అడ్డుగా నిలబడి ఉందో, ఆ ఒక్కదాన్ని నీవు నేను మనం గుర్తించగలిగితే, దేవుని వాక్యము సహాయము చేత నువ్వు దాన్ని గుర్తించగలిగితే తప్పక నీ జీవితంలో పరిపూర్ణతకు దేవుడు నిన్ను అడుగు వేయడానికి ఇష్టపడుతున్నాడు. పరిపూర్ణతలో నీవు కూడా నిన్ను నిలుచుండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ పరిపూర్ణతకు ఆటంకమైనటువంటి కారణం ఏది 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 జ్ఞాపకం చేసుకుందాం. రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా తలలో ఉంచుదాం. దేవుడు ఈ రాత్రి వేళ స్పష్టంగా చెప్తున్నటువంటి చక్కటి మాట, ఇదిగో మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు కూడా పరిపూర్ణులు.